హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం chollangi amavasya రోజు ఏ దేవుడిని పూజించాలి, మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం బాగుండాలంటే ఏ దీపారాధన చేయాలి, ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువు వైద్య వీర రాఘవ స్వామిగా అవతరించిన రోజే అండి ఈ chollangi amavasya. చొల్లంగి అమావాస్యను mouni amavasya అని అంటారు. ఇంట్లో అమావాస్య రోజు వైద్య వీర రాఘవ స్వామికి పూజ చేయండి. చొల్లంగి అమావాస్యకి రోగాలను నయం చేసే శక్తి ఉందండి. నా దగ్గర వైద్య వీర రాఘవ స్వామి ఫోటో లేదు కాబట్టి వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని ఇంట్లో పూజ చేశాను. ఆ పూజా విధానాన్ని ఆల్రెడీ పోస్ట్ చేశానండి. వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. chollangi amavasya రోజున తప్పకుండా పిండి దీపారాధన చేయాలండి. పిండి దీపారాధన అంటే మనం శనివారం రోజు వెలిగించే పిండి దీపారాధన కాదండి. ఇక్కడ నేను చూపించే విధంగా చేయాలి. ఒక మిక్సీ జార్లో కొద్దిగా బియ్యం పిండిని తీసుకోవాలండి. అందులో 2 లేదా 3 ఇలాచీలని వేసుకోవాలండి. అందులో కొద్దిగా పంచదారని కలపాలి. వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మీ దగ్గర బియ్య పిండి, పంచదార పౌడరు, ఇలాచీ పౌడరు వేరువేరుగా ఉంటే మాత్రం అన్ని కలుపుకోవచ్చండి. chollangi amavasya రోజున ఈ దీపారాధన చాలా విశేషమైనది. మీరు సపరేట్గా పీఠం పెట్టుకునైనా పూజ చేసుకోవచ్చండి, లేదంటే ఇలా పూజా మందిరంలో అయినా సరే ఈ దీపారాధన చేయండి. తర్వాత ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్ను తీసుకొని దానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పిండిని ఆ ప్లేట్లో పోయాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పిండి మధ్యలో దీపం వెలిగించే విధంగా ఇలా మధ్యలో గుంట చేయాలండి. అందులో ఆవు నెయ్యి పోసి పువ్వత్తులను పెట్టుకోవాలి. ఈ chollangi amavasya రోజున పిండి దీపారాధనతో పాటుగా అమ్మవారికి ఇష్టమైన ఐశ్వర్య దీపం గాని, ఐశ్వర్య పంచగవ్య దీపం గాని, కామాక్షి దీపం గాని, తమలపాకు దీపము, అలాగే జలదీపం, ఇలా ఈ దీపాలన్నీ అమ్మవారికి ఇష్టమండి. ఇందులో ఏదో ఒక దీపాన్నైనా వెలిగించండి. అలంకరణ పూర్తయిన తర్వాత దీపారాధన చేయాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా గణపతిని పూజిస్తాము కాబట్టి స్వామివారికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పువ్వులను సమర్పించి పూజ చేయాలి. తర్వాత బెల్లం ముక్కను నైవేద్యంగా నివేదించి ఆరతి ఇవ్వాలండి. తర్వాత స్వామివారిని పూజించాలి. స్వామివారితో పాటు అమ్మవారిని కూడా తప్పకుండా అమావాస్య రోజున పూజించాలండి. స్వామి అమ్మవార్లకి పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పువ్వులను సమర్పించి పూజ చేయాలండి. విష్ణు సహస్రనామం, వైద్య వీరరాఘవ స్వామి యొక్క అష్టోత్తరము, లక్ష్మి సహస్రనామము, లక్ష్మి అష్టోత్తరము చదువుతూ పువ్వులు అక్షంతలతో పూజ చేయాలి.
పూజ పూర్తయిన తర్వాత నైవేద్యం సమర్పించి ఆరతి ఇవ్వాలండి. ఇలా చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా తొలగిపోతాయండి. చాలా యాక్టివ్గా ఉంటారు. మనం పిండి దీపారాధన చేశాం కదండి, అందులో వత్తిని తీసి నదిలో వేయండి. ఆ పిండిలో కొద్దిగా నెయ్యి పోసి చిన్న చిన్న ఉండలుగా చేసి ఇంట్లో వారు ప్రసాదంగా తీసుకోవాలండి. ఇంకా ఎక్కువగా ఉన్నట్లయితే ఆవుకు తినిపించాలండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.